నమస్తే వెల్కమ్ గత సంవత్సరాల విధ్వంస పాలనకు ఇరిగేషన్ శాఖ నిదర్శనమన్న జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గత ఐదు సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విధ్వంసకరమైనటువంటి పాలనకు పర్టికులర్ గా ఇరిగేషన్ శాఖే ఒక నిదర్శనం అనే విషయాన్ని కూడా మనకు అందరికీ తెలుసు కరువు రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దాలనే సంకల్పంతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నారని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల మధ్య డెబ్బై రెండు శాతం పోలవరం ప్రాజెక్టు పూర్తయిందని తరువాత దురదృష్టం శాతం ప్రభుత్వం మారిందని ఆ ప్రభుత్వం ఏజెన్సీలను కూడా లేకుండా చేసిందని అంతేకాక అధికారులందరినీ బదిలీ చేయడం పదిహేడు నెలల వరకు ఆలనా పాలనా లేకుండా చేశారని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పోలవరం ప్రాజెక్టును సందర్శించారంటే ఈ ప్రభుత్వం అంటే ఏమిటో అందరూ అర్థం చేసుకోవచ్చు అన్నారు పాత్రికే మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ గత ఐదు సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విధ్వంసకరమైనటువంటి పాలనకు పర్టికులర్గా ఇరిగేషన్ శాఖే ఒక నిదర్శనం అనే విషయాన్ని కూడా మనకు అందరికీ తెలుసు అందులో భాగంగా ఏదైతే పడకేసినటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో మరి వాటన్నిటిని కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేసేటువంటి దశలో మరి ఒక్కొక్క ప్రాజెక్టు మీద కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి విధంగా చేయాలనేటువంటి తలంపుతో అందులో కూడా పోలవరం ప్రాజెక్ట్ అనేది అత్యంత ప్రాధాన్యతగా ఎందుకంటే ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో మనం డెబ్బై రెండు శాతం ఆ రోజు పూర్తి చేసి ప్రభుత్వం కనుక కంటిన్యూ అయ్యి ఉంటే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి కల్లా పోలవరం పూర్తయి ఆ గోదావరి వరద జలాలు అటు ఉత్తరాంధ్రకు ఇటు రాయలసీమకు ప్రవహించి ఉండేవి కానీ దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత పదిహేడు నెలలు అక్కడ ఏజెన్సీలు లేకుండా చేసి అక్కడ ఎవరైతే మరి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బదిలీలు చేసి పదిహేడు నెలల పాటు అక్కడ ఆలనా పాలనా లేనిటువంటి స్థితిలో రెండు వేల ఇరవైలో వచ్చినటువంటి వరదలకు అక్కడ డి డయాఫ్రమ్ వాళ్ళు అది ధ్వంసమైనటువంటి పరిస్థితి కానీ ఈ రకంగా మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్డీఏ ప్రభుత్వం గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి మొదటి వారంలోనే పోలవరం ప్రాజెక్టుని సందర్శించారని అంటే పోలవరం ప్రాజెక్టుకి ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రాధాన్యత ఏంటనేది మనకు అందరికీ అర్థమవుతున్నటువంటి పరిస్థితి రెండవ క్షేత్ర పర్యటన కూడా పోలవరం లెఫ్ట్ కెనాల్ని మరి ఆయన సందర్శించారని అంటే ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో ఉత్తరాంధ్రకి ఆ గోదావరి జలాలను తీసుకెళ్లేటువంటి విషయంలో అనేది ఆయన సెకండ్ ప్రయారిటీగా తీసుకున్నారని అంటే మరి ఈ యొక్క పోలవరం మీద కానీ ఆ ఉత్తరాంధ్ర రాయలసీమ మీద ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కృషి అందులో భాగంగానే మరి ఏదైతే ఈ యొక్క పోలవరం లెఫ్ట్ కెనాల్కి సంబంధించి ఏదైతే ఇటువంటి క్లిష్టతరమైనటువంటి ఆర్థిక పరిస్థితి అనుకూలించినటువంటి స్థితిలో కూడా పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేంత లోపుగానే లోపుగా పుష్కర పురుషోత్తమపట్నం ఎత్తిపోతల నుంచి కొంతమేరైనా సరే మరి యొక్క నాలుగైదు వేలు క్యూసిక్ల నీరైనా సరే ముందుగా ఉత్తరాంధ్రకి తీసుకెళ్లాలి రెండు వేల ఇరవై ఐదు జూలై కల్లా తీసుకెళ్లాలి అనేటువంటి ఆలోచన లక్ష్యం ఏదైతే ఆ పోలవరం లెఫ్ట్ కెనాల్ ఆ క్షేత్రస్థాయి పర్యటనకు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో లక్ష్యం నిర్దేశించారో ఆ లక్ష్యాన్ని అందుకునేటువంటి విధంగా ఆ యొక్క ఉత్తరాంధ్రకు రేపు రెండు వేల ఇరవై ఐదు జూలైకి నీరు తీసుకెళ్లేటువంటి విధంగా ఆయన లక్ష్యానికి అనుగుణంగా పనిచేయాలనేటువంటి తలంపతోటి ఏదైతే వెయ్యి యాభై కోట్ల రూపాయలు పోలవరం లెఫ్ట్ కెనాల్కి ఫస్ట్ ఫేస్లో ఏదైతే నిధులు ఇచ్చి టెండర్లు పిలిచి వర్క్ అర్డర్లు ఏదైతే ఇచ్చామో ఆ ఏజెన్సీలతో సంబంధిత అధికారులతోటి కూడా మరి మా డిపార్ట్మెంట్ నుంచి ఇప్పుడే ఒక రివ్యూ సమావేశం సమీక్ష కూడా చెప్పడం జరిగింది ఫస్ట్ ప్యాకేజీ నుంచి ఎయిత్ ప్యాకేజీ వరకు కూడా మరి ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా అంటే ఏదైనా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కానీ నేషనల్ హైవే డిపార్ట్మెంట్ నుంచి కానీ ఎలక్ట్రికల్ కానీ ఆర్డీలిఎస్ కానీ ఏదైతే విశాఖకి తీసుకెళ్లేటువంటి పైప్ లైన్స్ కానీ ఇట్లా ఏ విధమైనటువంటి బాటిల్ నెక్స్ ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటి కూడా ఇప్పుడు సమగ్రంగా రివ్యూ చేసి వాళ్ళకి కూడా టైం బాండ్ పెట్టి ఏ పని ఏ నెలలో నిర్దేశించి పూర్తి చేయగలుగుతారో లక్ష్యం ఇచ్చి రెండు వేల ఇరవై ఐదు జూలై కల్లా మరి ఆ గోదావరి వరద జలాలు ఆ పుష్కర పురుషోత్తపట్నం ముందు నుంచి మరి ఏదైతే ఆ ఉత్తరాంధ్రకి తీసుకెళ్లాలనే చంద్రబాబు నాయుడు లక్ష్యం నెరవేరేటువంటి విధంగా ఇప్పుడే రివ్యూ కూడా చేయడం పూర్తి చేయడం జరిగింది వాళ్ళ లక్ష్యాన్ని కూడా నిర్దేశించడం జరిగింది ఏజెన్సీలు అని చెప్పి తెలియజేసుకుంటూ అదేవిధంగా అక్కడక్కడ కూడా ఏదైతే ఆర్ ఎండార్ కానీ ల్యాండ్ ఎక్వేషన్ కానీ ఆ లెఫ్ట్ కెనాల్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటికి కూడా ఇప్పుడు డైరెక్షన్ ఇచ్చి వాటిని కూడా పరిష్కారం చూపేటువంటి విధంగా కూడా ఇప్పుడే అధికారులందరం కూడా సమీక్ష చేయడం జరిగింది ఎందుకంటే గత ఐదు సంవత్సరాల పాలనలో పోలవరం లెఫ్ట్ కెనాల్కి సంబంధించి ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు ఒక్క తట్ట మట్టి పని చేయలేదు ఒక్క అరబస్త సిమెంట్ పని చేయలేదు గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం అంటే ఉత్తరాంధ్ర మీద ఎటువంటి చిత్తశుద్ధి లేనిటువంటి పాలన గత వైసీపీ పాలనని మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ ఉత్తరాంధ్ర ప్రజల రుణం తీర్చుకునేటువంటి విధంగా విశాఖపట్నం ప్రజలు రుణం తీర్చుకునేటువంటి విధంగా ఆ ఉత్తరాంధ్ర సుజుల స్రవంతిని మళ్ళీ పునర్నిర్మాణం చేసేటువంటి విధంగా ఆ పోలవరం లెఫ్ట్ కెనాల్ మీద ప్రాధాన్యత ఇచ్చి ఈ పనులన్నీ కూడా పూర్తి చేయాలనేటువంటి లక్ష్యం ఏదైతే నిర్దేశించారో దానికి అనుగుణంగానే ఈరోజు మరి మేము రివ్యూ సమావేశం పెట్టుకుని మరి వెబ్సైట్ కూడా ఏర్పాటు చేసుకుని ఈ ఫోర్ ఫైవ్ మంత్స్లో కంప్లీట్ అయ్యేటువంటి ప్రతి పని కూడా ఆ షెడ్యూల్ని వెబ్సైట్లో చూసుకుంటూ ఏ రోజుకి ఆ రోజే పనిని సమీక్షించుకుంటూ ఆ టార్గెట్ టైంకి కంప్లీట్ చేయాలని చెప్పేసి కూడా సమిష్టిగా మా అధికారులు అదేవిధంగా రెవెన్యూ అదేవిధంగా ఏజెన్సీలు అందరం కూడా నిర్ణయం తీసుకున్నామని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ మరి ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మరి ఇంకా వైసీపీ నాయకులు ఆ ప్రాజెక్ట్ గురించి ఇరిగేషన్ గురించి మాట్లాడుతూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉన్నటువంటి పరిస్థితి ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాగునీటి వ్యవస్థకి ఇప్పటివరకు పనిచేసినటువంటి ఏ ముఖ్యమంత్రి చేయనిటువంటి ద్రోహం జగన్మోహన్ రెడ్డి చేశాడు ఈ రాష్ట్రానికి ఇరిగేషన్ శాఖకు అందుకు ఉదాహరణే ఈవేళ డయాఫ్రమ్ వాల్ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో పద్దెనిమిది నెలలు శ్రమించి ఆ రోజు నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి డయాఫ్రమ్ వాల్ నిర్మాణాన్ని ఆ రోజు మనం పూర్తి చేస్తే నీ నిర్వాహకం వల్ల పదిహేడు నెలలు కనీసం ఏ ఏజెన్సీ ఏ అధికారులు లేకుండా చేసినటువంటి నీ నిర్వాహకంతో డయాఫ్రమ్ వాల్ని ధ్వంసం చేసినటువంటి వ్యక్తి మీరు ఇవేళ పోలవరం గురించి మాట్లాడేటువంటి అర్హత మీకు ఎక్కడుందని చెప్పి అడుగుతూ ఉన్నాం మీ నిర్వాహకం వల్ల ఈరోజు మళ్ళీ కొత్తగా తొమ్మిది వందల తొంభై కోట్ల రూపాయలతోటి మళ్ళీ ఈరోజు డయాఫ్రమ్ వాల్ని నిర్మాణం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అని అంటే దీనికి జగన్మోహన్ నీ అసమర్థమైనటువంటి పాలన నిదర్శనం కాదా అని చెప్పి వీళ్ళ సూటిగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం నిన్న మొన్న కూడా వైసీపీ నాయకులు తమ అసత్యమైనటువంటి పత్రిక తమ కరపత్రిక ఉంది రోజు అబద్ధాలు అసత్యాలు ప్రచారం చేయడం వాళ్ళ ఛానల్కి వాళ్ళ పత్రిక అలవాటైనటువంటి పరిస్థితి మారింది ఇవేళ ఎత్తు గురించి మాట్లాడుతున్నారు పోలవరం నీటి సామర్థ్యం ఎత్తు గురించి సూటుగా ప్రశ్నించాం గతంలో అసెంబ్లీలో మాట్లాడాం మండలిలో మాట్లాడాం సమాధానం చెప్పలేక వైసీపీ వాళ్ళే తోకముడిచినటువంటి పరిస్థితి క్లియర్గా అడిగాం అసలు పోలవరం ప్రాజెక్టు గురించి ప్లస్ ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్ మీటర్స్ ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ మీటర్స్ అని తీసుకొచ్చింది ఎవరు రెండు వేల పంతొమ్మిదికి ముందు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కానీ గత ముఖ్యమంత్రుల హయాంలో కానీ ఎప్పుడైనా ఈ ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ పాయింట్ సెవెన్ టూ మీటర్స్ అని ఎప్పుడైనా ఉందా నీ పాలనలో జగన్ పాలనలోనే ఈ యొక్క ఫార్టీ వన్ ఫార్టీ ఫైవ్ అని వచ్చింది నీ పాలనలో కాదా నీ ప్రభుత్వంలో కాదా అని సూటిగా అడిగితే సమాధానం చెప్పకుండా మళ్ళీ ఈరోజు ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కే మరి పోలవరం అని చెప్పి నువ్వు అసత్యమైనటువంటి మాటలు మాట్లాడేటువంటి హరవత నీకు ఎక్కడుందని అడుగుతూ ఉన్నాం ఎప్పుడైనా రెండు వేల పంతొమ్మిదికి ముందు పోలవరానికి సంబంధించి ఫస్ట్ ఫేజ్ అని సెకండ్ ఫేజ్ అని ఎక్కడైనా ఒక లేఖలో కానీ ఒక ఉత్తర్వుల్లో కానీ ఎక్కడైనా ఎప్పుడైనా పదం ఎక్కడైనా కనిపించిందా అంటే నీ అసమర్థ పంతొమ్మిది ఇరవై నాలుగు పాలనలోనే పోలవరం ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ అని తీసుకొచ్చింది నీ అధికారం కోసం నీ కుర్చీ కోసం ఏదైనా ఫస్ట్ ఫేజ్ అని చెప్పి కొంత సొమ్మైన కేంద్రం విడుదల చేస్తే దాన్ని కూడా డైవర్ట్ చేసుకోలే ఆలోచనతో నీ ప్రభుత్వంలో కదా ఫస్ట్ ఫేస్ సెకండ్ ఫేస్ అని మరి ప్రతిపాదనలు చేసినటువంటి నువ్వు ఈరోజు పోలవరం గురించి పోలవరం ఎత్తు గురించి మాట్లాడేటువంటి హర్వత నీకు ఎక్కడుందని చెప్పి మరి ఈరోజు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డిని మేమందరం కూడా సూటిగా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఏదైతే పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి మరి ఏదైతే ఈ యొక్క చాలా క్లియర్గా రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆ రోజు మీ అందరికీ తెలుసు యాభై ఐదు వేల కోట్ల రూపాయలకి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు ఆమోదింపజేసుకునేటువంటి పరిస్థితి కూడా మీ అందరికీ తెలుసు మరి అప్పటివరకు ఎక్కడ ఫస్ట్ ఫేస్ సెకండ్ ఫేస్ లేనిటువంటి విషయం కూడా ఇంకోసారి కూడా గుర్తు చేస్తూ మరి అదేవిధంగా పోలవరం లెఫ్ట్ కెనాలు అదేవిధంగా పోలవరం రైట్ కెనాల్ ఏవైతే ఉన్నాయో మరి ఆ కెనాల్స్కి సంబంధించి కూడా రెండు వేల ఇరవైలోనే అంటే ఈ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ద్రోహం ఎంత అంటే మీ అందరికీ తెలుసు పదిహేడు వేల ఐదు వందల క్యూసిక్ల నీటి సామర్థ్యం ఉంటే ఈ యొక్క రైట్ కెనాల్ లెఫ్ట్ కెనాల్లో దాన్ని మరి పదకొండు వేలకి తొమ్మిది వేలు క్యూసిక్లకి తగ్గించింది నీ పరిపాలన రెండు వేల ఇరవై సంవత్సరంలో కాదా అంటే ఈ రకంగా అడుగు కూడా నీ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నీ ఐదు సంవత్సరాల్లో పోలవరం ప్రాజెక్టులో ఎప్పుడూ లేనిటువంటి విధంగా ఫస్ట్ ఫేజు సెకండ్ ఫేజు తీసుకొచ్చింది నువ్వు ఫార్టీ వన్ ఫార్టీ ఫైవ్ అని చెప్పి తీసుకొచ్చింది నువ్వు పోలవరం రైట్ కెనాలు లెఫ్ట్ కెనాల్కి సంబంధించి ఏదైతే పదిహేడు వేలందల క్యూసిక్కుల నీటిని ఆ కెపాసిటీని పదకొండు వేలకి తొమ్మిది వేలకి రెండు వేల ఇరవైలో తగ్గించింది నీ పాలనలో కష్టపడి నిర్మాణం చేసినటువంటి డయాఫ్రోమాల్ని ధ్వంసం చేసింది నీ పాలనలో ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయనిటువంటి ద్రోహం దగ నీ పాలనలో నువ్వు చేసి ఈరోజు పోలవరం గురించి అదేవిధంగా మరి ఇరిగేషన్ గురించి మాట్లాడేటువంటి నైతిక అర్హత ఈ యొక్క వైఎస్ఆర్సిపి పార్టీకి లేదు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్దేశితమైన లక్ష్యాలను పెట్టుకొని పోలవరం ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కల్లా డయాఫ్రమ్ వాళ్ళు నిర్మాణం పూర్తి చేయాలనేటువంటి లక్ష్యం ఏదైతే పెట్టారో దానికి అనుగుణంగా మరి డిసెంబర్లో డీ వాటరింగ్ కానీ ప్లాట్ఫామ్స్ కానీ గైడ్ వాల్స్ కానీ నిర్మాణం చేసుకుని జనవరి థర్డ్ వీక్లో ఆల్రెడీ కాంక్రీట్ వర్క్స్ కూడా డీవాల్ లో మనం ప్రారంభించుకున్నాం అదేవిధంగా ఇప్పుడు ఫస్ట్ కట్టర్ పనిచేస్తూ ఉంది సెకండ్ కట్టర్ కూడా ఇప్పుడు ఫిబ్రవరి ఫస్ట్ నుంచి సెకండ్ కట్టర్ కూడా మరి డయాఫ్రమ్ వాళ్ళు వర్క్ చేయడం జరుగుతుంది రేపు మార్చి నెలలో థర్డ్ కట్టర్ కూడా వచ్చి వర్క్ చేసి ఇరవై ఐదు డిసెంబర్ కల్లా డయాఫ్రమ్ వాళ్ళు పూర్తి చేయాలనేటువంటి లక్ష్యంతో అక్కడ అధికారులు కానీ ఏజెన్సీ కానీ ఈ ప్రభుత్వం కానీ పనిచేస్తుంది అదేవిధంగా డయాఫ్రామ్ వాళ్ళు పూర్తయ్యేంత వరకు కూడా వేచి చూడకుండా సమయాన్ని ఆదా చేయాలనే ఉద్దేశంతో ఒక సీజన్ అయినా మనం కాపాడాలనే ఉద్దేశంతో ఆ డయాఫ్రామ్ వాల్ నిర్మాణం మరి ఏదైతే సమాంతరంగానే ఆ మెయిన్ డ్యామ్ ఎర్త్కమ్ రాక్ ఫీల్డ్ డ్యామ్ ఏదైతే ఉందో దాన్ని కూడా రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో ప్రారంభించి అది కూడా రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా ఆ పోలవరం ప్రాజెక్టు ఆ మెయిన్ డ్యామ్ను కూడా పూర్తి చేయాలనేటువంటి చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం ఏదైతే ఉందో దానికి అనుగుణంగానే మేము కూడా ఒక నిర్దేశకంగా ఒక రూట్ మ్యాప్ రూట్ షెడ్యూల్ని ఎవ్రీడే తెచ్చుకుని దాని ప్రకారం కంప్లీట్ చేయాలని ఆలోచనతో పనిచేస్తున్నాము అందుకు ఈరోజు మరి త్రిబుల్ ఇంజన్ అంటే ఒక చంద్రబాబు నాయుడు గారు ఒక పవన్ కళ్యాణ్ అదేవిధంగా ఒక నరేంద్ర మోడీ గారు అంటే ఒక త్రిబుల్ ఇంజన్ సర్కారు ఉంటే ఈ రాష్ట్రానికి ఎంత ఉపకారమో ఈరోజు మనం చూస్తూ ఉన్నాం మరి అటువంటి పోలవరం ప్రాజెక్ట్ కూడా కేంద్రం ఇచ్చేటువంటి సహకారం సాయంతో కూడా ముందుకు పరిగెత్తిస్తూ పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఈ పోలవరం ప్రాజెక్టుతో పాటు ఆ లెఫ్ట్ కెనాల్ని లై రైట్ కెనాల్ని కూడా మరి పూర్తి చేసుకోవడం ద్వారా అటు ఉత్తరాంధ్రకు అటు రాయలసీమకు కూడా ఈ పోలవరం గోదావరి వరద జలాలు తీసుకెళ్లాలి ఆలోచనతోటే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది వీటితో పాటుగా ఏదైతే మన రాయలసీమకు సంబంధించి గుండెకాయ లాంటి హెచ్ఎన్ఎస్ఎస్ ఏదైతే ఉందో హందరి నివా ఏదైతే ఉందో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇటువంటి ఆర్థిక పరమైన క్లిష్టమైనటువంటి స్థితిలో కూడా మరి తీసుకొచ్చి మరి అక్కడ హెచ్ఎన్ఎస్ఎస్ కానీ అదేవిధంగా అత్యంత వెనుకబడినటువంటి ప్రకాశం జిల్లాకి సాగునీరు త్రాగునీరు అందించేటువంటి వెలుగొండ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా ప్రయారిటీలో పెట్టుకుని అది కూడా కంప్లీట్ చేసి వాళ్ళకు కూడా మరి సాగునీరు త్రాగునీరు అందించాలనేటువంటి ఆలోచనతో కానీ ఇంకా ఏదైతే చింతలపూడి మరి చింతలపూడి కూడా గత ప్రభుత్వం చేసినటువంటి ద్రోహం అంతా ఎంత కాదు చింతలపూడి ఎత్తిపోతలను కూడా మనం ఈ రెండు వేల ఇరవై ఐదు కల్లా కంప్లీట్ చేయాలని మేము లక్ష్యం నిర్దేశించుకుని మరి ఏదైతే రివ్యూస్ చేస్తే విస్తుపోయేటువంటి అంశాలన్నీ కూడా మా దృష్టికి వచ్చాయి ఏదైతే చింతలపూడికి సంబంధించి గత వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో మరి ఆ రోజు కొంతమంది న్యాయస్థానానికి పోతే ఆ రోజు ఏదైతే గ్రీన్ ట్రిబ్యునల్ వంద కోట్ల రూపాయలు ఫైన్ వేయడంతో పాటుగా మూడు నెలల్లో ఈసీ తీసుకోమని చెప్తే మరి గత ప్రభుత్వం మొద్దు నిద్రపోయి మూడు నెలల్లో ఈసీ తీసుకోమంటే ఆ మూడు నెలల్లో ఈసీకి అసలు కనీసం వాళ్ళు అప్లై కూడా చేయనిటువంటి స్థితిలో మరి ఈరోజు మళ్ళీ ఈసీ తీసుకోవాలంటే మళ్ళీ సుప్రీంకోర్టు మళ్ళీ పార్లమెంట్ ఆ పరిధిలోకి ఆ చింతల పూడిని నెట్టేసినటువంటి స్థితి గత ప్రభుత్వం అంటే ప్రతి ప్రాజెక్టులోనూ కూడా ఎంత ద్రోహం ఎంత దగ మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి మళ్ళీ ఆ ఈసీ క్లియరెన్స్ అదేవిధంగా సుప్రీంకోర్టులో ఆ యొక్క ఏదైతే ఆ ఫైన్ కేసు ఉందో ఇవన్నీ మళ్ళీ మనం మానిటరింగ్ చేసుకోవాల్సి వస్తూ ఉన్నటువంటి స్థితి ఈ రకంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఒక పరిపాలన ఉన్నటువంటి వ్యక్తి ఆయనకు తోడుగా ఇక్కడ పవన్ అదేవిధంగా ప నరేంద్ర మోడీ గారి సహకారంతో మళ్ళీ ఈ అడ్డంకుల్ని అన్నిటినీ కూడా ఒక్కొక్క దాని తర్వాత ఒక్కొక్కటి అధిగమిస్తూ రేపు మరి ఒక నిర్దేశితమైన లక్ష్యాలుగా ఏదైతే ఈ సాగునీరు త్రాగునీరు వివిధ ప్రాంతాలకు ఏదైతే అందించాలని అనుకున్నామో అవన్నీ కూడా పూర్తి చేసేటువంటి స్థితిలో మేము కూడా ఏదైతే ఇరిగేషన్ శాఖ పరంగా ఎప్పటికప్పుడు రివ్యూస్ చేసుకుంటూ సమీక్షలు చేసుకుంటూ అనుకునేటువంటి సమయానికి ఇవన్నీ కూడా పూర్తి చేయాలని లక్ష్యంతో పనిచేస్తూనే అందులో భాగంగానే ఈరోజు ఈ పోలవరం లెఫ్ట్ కెనాల్కి సంబంధించినటువంటి ఈ యొక్క రివ్యూ సమావేశం విస్తృత స్థాయి సమావేశం అన్ని డిపార్ట్మెంట్తో కలిపి తీసుకున్నామని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం ఏదోతి మీరు చెప్పినట్లుగా ఈ యొక్క కృష్ణా వాటర్కు సంబంధించి మరి అదేవిధంగా గోదావరికి సంబంధించి దాన్ని కూడా మరి ద్రోహం జగన్ జగన్మోహన్ రెడ్డి అంటే నేనే మీరు అనుకోవచ్చు ఏదైనా పొలిటికల్ లైన్లో ఇరిగేషన్ మంత్రి మాట్లాడుతున్నాడేమో ఎందుకంటే దానికి సంబంధించి డేట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి ఆ రోజు మీకు రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో విభజన జరిగినటువంటి పరిస్థితుల్లో ఆ రోజు మరి ఏదైతే టూ నైంటీ నైన్ తెలంగాణ అదేవిధంగా ఫైవ్ ట్వెల్వ్ ఆంధ్రప్రదేశ్ మరి గతంలో అంటే నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఏదైతే వాటర్ డివిజన్ ఏదైతే జరిగిందో దాని ప్రకారమే వాటర్ను వాడుకోమని చెప్పేసి ట్రిబ్యునల్ వచ్చేంతవరకు కూడా ఇదే స్థితిని కొనసాగించాలని ఆ రోజు బైఫరిగేషన్ యాక్ట్లో క్లియర్ చేసి మనకి ఇచ్చినటువంటి పరిస్థితి దానికి అనుగుణంగా ఆ రోజు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ చీఫ్ సెక్రటరీస్ కూడా సంతకాలు చేసి దాన్ని ఆ రేషోలనే మనం వాటర్లు వాడుకుంటూ ఉన్నాం ఈలోపుగా ప్రాజెక్టుల వారీగా రాష్ట్రానికి ఏ రకంగా ఆ ఉన్న టీఎంసీలని ఏ రకంగా కేటాయింపులు జరగాలనే దాని మీదే మరి యొక్క బోర్డు కూడా అధికారం ఇవ్వడం జరిగింది కానీ కొత్తగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరం ఏదైతే బైఫర్గేషన్ యాక్ట్ను కూడా తూట్లు పొడిచేటువంటి విధంగా రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ప్రాజెక్టుల పరంగానే కాదు రాష్ట్రాలలో కూడా అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల జల కేటాయింపుల మీద కూడా రివ్యూ చేయమనేటువంటి పవర్ని ఆ రోజు కేంద్ర ప్రభుత్వం మరి అధికార పూర్వకంగా ఇస్తే రెండు వేల ఇరవై మూడులో జగన్మోహన్ రెడ్డి ఎందుకు మొద్దు నిద్రపోయాడు ఆ రోజు ఆయన ప్రతి మీటింగ్లో చెప్పాడు పంతొమ్మిదిలో నాకు ఇరవై ఐదు మంది ఎంపీలు ఇమ్మని ఆ రోజు ఇరవై రెండు ప్లస్ రాజ్యసభ కలిపి దగ్గర దగ్గర ముప్పై మంది పైబడి ఎంపీలు ఉన్నారు మరి ఎందుకు ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల హక్కులను హరించేటువంటి విధంగా మనకి బైఫర్గేషన్ యాక్ట్ ద్వారా వచ్చినటువంటి కేటాయింపులను కూడా ఛాలెంజ్ చేసేటువంటి విధంగా ఆ రోజు మరి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎడిషనల్గా ఆర్డర్ వచ్చినప్పుడు ఎందుకు కనీసం ప్రధానమంత్రితో మాట్లాడలేకపోయాడు కేంద్రంతో ఎందుకు సంప్రదింపులు చేసుకోలేకపోయాడు అంటే తనకిచ్చినటువంటి అధికారాన్ని తన స్వార్థం కోసం తన కేసుల కోసం తన బెయిల్ రద్దవకుండా కాపాడుకోవడం కోసం ఉపయోగించుకున్నాడు తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నీటి ప్రయోజనాలను కాపాడాలనేటువంటి విధానంతో పనిచేయలేదు కాబట్టి ఆ రకమైనటువంటి పరిస్థితి వచ్చింది అందుకే మళ్ళీ దాన్ని కూడా మనం సుప్రీంకోర్టులో మనీ కూడా మరి కేసు నడుస్తున్నటువంటి స్థితిలో దానికి కూడా మంచి అనుభవించలేటటువంటి మరి యొక్క న్యాయవాదులను కూడా పెట్టుకుని ఏదైతే న్యాయంగా మనమేమి ఎందుకంటే తెలుగు జాతి అందరూ కూడా ఒక్కటే కలిసి ఉండాలి ఏదైనా సమస్యలున్నా వాళ్ళతో పరిష్కరించుకుంటూ ఇద్దరం కూడా కలిసి నడవాలనేటువంటి ఆలోచనతో పనిచేసేటువంటి వ్యక్తులు కాబట్టి అంచేత ఏదైతే ఆ యొక్క నీటికి సంబంధించిన పంపకాలు ఏవైతేనో బైఫర్గేషన్ యాక్ట్ అనేది అది ఏదో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కాదు సాక్షాత్ పార్లమెంటు ఆమోదించినటువంటి యాక్ట్ కాబట్టి రేపు ఏదైనా మాడిఫికేషన్స్ ఏదైనా తీసుకుంటే మళ్ళీ పార్లమెంట్లోనే మళ్ళీ యాక్ట్ ద్వారా సవరించుకోవాలి తప్ప అది ఎవరికి రైట్ లేదు కాబట్టి అని చేత లీగల్గా ఉండేటువంటి మన సోర్సెస్ని బట్టి మన హక్కులను అది కూడా మనం కాపాడుకుంటామని చెప్పి గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన ద్రోహం దాగా ఏదైతే ఉందో దాన్నించి మళ్ళీ ఈ పునర్నిర్మాణం చేసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం రైట్ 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 కెనాల్ కెనాల్ అదే అంటే ఇప్పుడు మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఐదు సంవత్సరాలు అదే వన్ మైంట్ అంటే ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఆరు నెలలు ఏడు నెలలు అయింది ఈరోజు ఈ ప్రభుత్వానికి ఎన్నో సవాళ్ళు ఉన్నాయి పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఈరోజు రాష్ట్రం నెత్తి మీద పెట్టి వెళ్ళాడు ఆ అప్పుగానికి పంచితే మీ అందరికీ ఒక్కొక్కరికి రెండు లక్షల నాలుగు వేలు వస్తుంది అప్పు పంచితే కానీ అట్లా ఏమి పంచకుండా ఈ ఆర్థిక పరిస్థితి క్లిష్టంగా ఉన్నా కూడా ఆ భారం వేళ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు లేకపోతే అక్కడ ప్రధానమంత్రి గారు భారం వస్తూ మీ మీద భారం పెట్టకుండా ఒక పక్కన అభివృద్ధి ఇంకో పక్కన సంక్షేమాన్ని రెండు కూడా తీసుకెళ్తున్న విషయం మీ అందరికీ తెలుసు అండ్ చేత ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో ఇప్పుడు ఇంకా ఆ యొక్క ఏదో రైట్ కెనాల్కి సంబంధించి రోడ్డు కానీ ఇట్లా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రయారిటీ వారీగా ఒక్కొక్కటి కూడా క్లియర్ చేసుకుంటాం ఎస్ ఓకే హండ్రెడ్ పర్సెంట్ అంటే ప్రయారిటీ వారీగా వన్ బై వన్ ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్నీ కూడా పూర్తి చేయాలనేటువంటి భావన మాకు కూడా ఉంది కానీ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఇమ్మీడియట్లీ మనం ఈ మన మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇమీడియట్లీ మనకి ఎంత వాటర్ ఎక్కువ వస్తుంది ఎక్కువ సాగునీరు వస్తుంది అనేది వర్కౌట్ చేసుకుని అట్లా ప్రయారిటీ వరకు చేసుకుందాం అనేటి ఆలోచనతో ఇప్పుడు నా ఆర్థిక పరిస్థితి దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్తూ ఉన్నాం అంతే మీరు చెప్పి చేస్తాం అంటే ముందు మేజర్గా సాగునీరు త్రాగునీరు అందించేటువంటి ప్రక్రియకి మనం ప్రయత్నిస్తూ ఉన్నాం మీరు చెప్పినట్లుగా అవి కూడా ఒకసారి దృష్టిలో పెట్టి వన్ బై వన్ కొద్దిగా రివ్యూ చేసుకుంటాం మాకంటే ఆర్థిక పరిస్థితి పరిస్థితి మీకు కూడా బాగా తెలుసు ఎప్పుడు కూడా మేము రెండు వేల పద్నాలుగులో నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నాం నిజంగా పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదైనా మేము కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తే ఆయన రెండు చేతులతో సంతకాలు పెట్టేవారు ఈవేళ ప్రతిదీ కూడా ఓటికి పదిసార్లు ఆర్థిక పరిస్థితి అంటే పద్నాలుగులో రాష్ట్ర విభజన వల్ల జరిగినటువంటి నష్టం కంటే కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో జరిగినటువంటి నష్టం ఎక్కువగా ఉంది అందుచేత ఇప్పుడు సంపదను మనం తీసుకెళ్ళగలుగుతున్నాం కాబట్టే అంటే ఇప్పుడు మళ్ళీ ఐదు సంవత్సరాల మూలపడిపోయిన రాజధానిని మళ్ళీ నిర్మాణం చేసుకుంటూ వెళ్తున్నాం మళ్ళీ ఇంకో పక్కన పోలవరం ప్రాజెక్టుకి ఒక టార్గెట్ పెట్టుకుని పనులు ప్రారంభించగలిగాం అదేవిధంగా పరిశ్రమలు పారిశ్రామికలు ఎవరైతే పొరుగు రాష్ట్రాలకు పోయారో ఏవైంది కష్టంలో ఒక లూలు ఒక జాకి ఒక అమర్ రాజా ఒక ఇన్షన్ ఇవన్నీ పోయాయి మళ్ళీ అవన్నీ తీసుకొస్తాం సంపద సృష్టించడం అని అంటే మళ్ళీ అవన్నీ తీసుకొచ్చి మళ్ళీ రొటేషన్ చేసి మళ్ళీ విద్య ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచుకుంటూ మళ్ళీ సంపద సృష్టించి ఆ సృష్టించిన సంపద మళ్ళీ పేదలకి మధ్య తరగతి ప్రజలకు మళ్ళీ అందించడం ద్వారానే సిస్టమ్ అనేది కంటిన్యూ అవుతుంది అయితే అది సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అయింది కాబట్టి ఆ ఐదు సంవత్సరాలు జరిగిన విద్వాంసాన్ని మళ్ళీ సరిదిద్ది మళ్ళీ ట్రాక్లో పెట్టడానికి కొంచెం సమయం వన్ బై వన్ పడుతూ ఉంది ఖచ్చితంగా ఆరోగ్యంగానే పనిచేస్తున్న విషయాన్ని కూడా మీరు కూడా చూస్తూ ఉన్నారు రోజు ప్రతిరోజు ప్రతినిత్యం కూడా